HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఉయ్యూరు ట్రస్ట్ ఇన్ఛార్జ్ గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
Okay sir, okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉయ్యూరు ప్రభుత్వ హాస్పిటల్లో దాతలు ముందుకొచ్చి మినరల్ వాటరు, అలాగే బయట పేషెంట్ అటెండెన్స్ వచ్చి వాళ్ళంతా కూడా అక్కడ వెయిట్ చేయడానికి, భోజనాలు చేయడానికి, అలాగే హాస్పిటల్లో దుప్పట్లు, ఇన్వర్టరు, స్ప్రేయరు ఇవన్నీ కూడా దాతలు ముందుకు వచ్చి ఈరోజు ఈ హాస్పిటల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొంత భాగం ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ సందర్భంలో హాస్పిటల్లో వైద్యులందరినీ కూడా కోరటం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్స్లో పేషెంట్లు తగ్గి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులు పెరగాలి. అంటే జబ్బులు పెరగమని కాదు, రోగులు పెరగాలి. ఆ విధంగా మనం అందరం కూడా వచ్చిన వాళ్ళందరికీ వైద్యం చేస్తే తప్పకుండా ఇక్కడికి వచ్చి పేదవాళ్ళందరూ కూడా ఇక్కడికి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉండాలని చెప్పేసి వైద్యులందరినీ కూడా కోరటం జరిగింది. దానికి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి కూడా త్వరలోనే మా ముందుకు తీసుకొస్తే అవి కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే హాస్పిటల్ చైర్మన్ మన జయదేవ్ గారిని కూడా మరి సమర్థవంతంగా హాస్పిటల్ని ముందుకు తీసుకెళ్తాను.